నమస్తే అండి, welcome to Neeru's Kitchen.
నమస్తే.
బాగున్నారా అండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలండి. అంతే. మా వీడియోలు అందరు చూస్తున్నందుకు పేరు పేరున పేరు పేరున thank you అండి. ఎవ్వరు వీడియోలు చూడకుండా ఉండట్లేదండి, ఎందుకంటే మంచిగా మా వీడియోలు అందరు చూస్తున్నారండి. అందుకే చాలా హ్యాపీగా ఉన్నాం మేము. ముందుగా నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున thank you అండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీలు కావాలంటే కూడా మాకు కామెంట్స్ చేయండి. వీలైనంత వరకు నేను చేస్తూనే ఉన్నానండి. అందరు అడిగిన రెసిపీలు అన్ని కామెంట్స్లలో అన్నీ అడిగినారు కదా నాకు, నేను అన్నీ చేస్తున్నా. ఈరోజు కూడా నాకు మినప మురుకులు అడిగినరండి, అందు గురించి అని కామెంట్స్లో అడిగినారు కాబట్టి మళ్ళీ ఈ రెసిపీ నేను చేస్తున్నాను. ఎందుకంటే ఈ రెసిపీ మనకు రెండు ఉపయోగాలు అవుతాయి. ఎందుకంటే పిల్లలకు ఇప్పుడు హాలిడేస్ కదండి, పిల్లలకి ఇప్పుడు పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది స్నాక్ ఐటమ్ అనేసి, అందుకే ఈ రెసిపీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి నేను ఇట్లా చేసి చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి ఒకసారి అట్లనే. ఎందుకంటే ఇప్పుడు మనము శనగపప్పు తింటే అందరికీ గ్యాస్ అంటారు, మినపప్పు తింటే హెల్దీ మంచిగా. అందుకే మినపప్పుతోని మినపప్పుతోని ఈ రెసిపీ చూపిస్తున్నామండి.
మినపప్పు మంచిదే.
మీరు చూడండి ఏమేమి కావాలో మనం ఒకసారి చూద్దాం రండి. ఇది చూడండి మినపప్పు అండి, ఇది గుండు మినపప్పు తీసుకున్నా నేను. ఇది ఒక గిన్నె తీసుకున్నానండి నేను, ఒక గిన్నె గుండు మినపప్పు తీసుకున్నాను. ఒక ఒక చిన్న గిన్నెనేమో నువ్వులు, ఒక రెండు చెంచాల ఓమ, ఇదేమో వెల్లుల్లి జీలకర్ర కొంచెము దంచుకోవాలండి మనము, అంతే.
జీలకర్ర అయితే
ఇవి మనము ఇప్పుడు ఒక రెండు చెంచాల జీలకర్ర వేసినాము, ఒక చిన్న వెల్లిగడ్డ, ఇవి కొంచెం సన్నం మనము నూరుకోవాలి.
ఎల్లిగడ్డ వేసి
ఇది ఇది కూడా చూపిస్తాను నేను. మనకు ఇది బియ్యం పిండి అండి, తెలుసు కదండి, మామూలు బియ్యం పిండి, వరి బియ్యం పిండి అంటారు కదా, అవి ఓన్లీ బియ్యం పిండి, ఏం వేయలేదు దీంట్లో.
దొడ్డు బియ్యమే, రేషన్ బియ్యం.
అదే నేను ఇప్పుడు ఈ కొలత కూడా మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మినపప్పుని ఫస్ట్ మనం ఇది మంచిగా క్లీన్ చేసుకొని ఇది ఉడకబెట్టుకోవాలండి. మినపప్పు ఉడక ఇది ఉడకబెట్టుకొని మనం చేయాలి. ఇప్పుడు ఇది ఉడకబెట్టుకోవాలంటే ఇది మంచిగా కడుక్కొని ఇది ఒక గిన్నె పప్పుకి మూడు గిన్నెల నీళ్ళు పోసుకోవాలి మనం. మూడు గిన్నెల నీళ్ళు పోసుకుంటే మనకు కరెక్ట్ క్వాంటిటీ వస్తుందండి. మనకు పిండి ఉడికి ఇదంతా ఉడికి పప్పు ఉడికి మనకు పిండికి క్వాంటిటీ కరెక్ట్ వస్తుంది. అందుకే నేను మూడు గిన్నెల నీళ్ళు తీసుకున్నాను నేను, మీరు కూడా అంతనే తీసుకోండి. మళ్ళీ నేను అది ఉడకబెట్టడం చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుందండి, మీరు అంటున్నారు కదా, ఎందుకంటే లెంత్ అవుతుంది అని అంటున్నారు కదండి, అందుకే నేను చెప్తున్నాను. ఇది నేను పప్పు ఉడకబెట్టినాను చూపిస్తానండి. ఇది ఒకటే గిన్నె పప్పు, ఇదిగో చూడండి, మనకు ఉడికినాక డబల్ క్వాంటిటీ అవుతుంది పప్పు. ఎందుకంటే మినపప్పు తెలుసు కదండి మీకు. ఇగో చూడండి, ఇప్పుడే నేను కూడా ఉడకబెట్టిన. ఇగో ఈ మాత్రం మంచిగా ఒకటే విజిల్ పెట్టినానండి, నాకు ఒక్క విజిల్కే ఉడికిపోయింది పప్పు. ఎందుకంటే నేను నాన కూడా పెట్టలేదు, అట్లనే ఇదిగో ఈజీగా ఉడికిపోతుంది మనకి మినపప్పు. ఇదంతా మనం ఏం చేయాలంటే ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక మనం ఎట్లా పిండి కలుపుకోవాలో నేను చూపిస్తాను.
అంతే అండి. అర్థమైంది కదండి మీకైతే. ఒక గిన్నె పప్పుకి మూడు గిన్నెల నీళ్ళు పోసి ఉడికిస్తే ఇగో ఇట్లా అయిపోతుంది మనకు పప్పు. అంతే, ఏం లేదు, సింపుల్. ఇగో ఇట్లా మనం మంచి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఇగో సన్నం దంచుకోవాలండి. నేను జీలకర్ర ఎల్లిపాయ అని చెప్పాను కదా, ఆ మనం పిండి కలిపేలోపు నేను దంచుతా, అమ్మ పిండి కలుపుతుందండి. ఇప్పుడు చూడండి, మనకు కొలత వచ్చేసి మనము ఈ గిన్నెతోని మూడు గిన్నెల పిండి తీసుకుందామండి. ఎందుకంటే మనము ఒక గిన్నె అది తీసుకున్నాం కదండి పప్పు. చూడండి ఏయమ్మా, రెండు గిన్నెలు అయింది మనకు. ఆ గిన్నెతో మూడు గిన్నెలు వేసినామండి పిండి. ఇప్పుడు మళ్ళీ మంచిగా దాంట్లో సరిపడా ఉప్పు వేసుకుందాం ఫస్ట్. ఇక అమ్మ చూడండి, ఒక గుప్పిలితోనే వేసుకుందాం.
ఇంకా పడుతుంది.
అంటే ఒక మూడు చెంచాల అందాజ అండి, టేస్ట్కి సరిపడా ఉప్పు. చూడండి, కారము మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. రెండు చెంచాలు వేస్తున్నా నేనైతే.
మూడు పడతాయి నీరజ, మూడు పడతాయి.
చూడండి, మూడు చెంచాల కారం. నువ్వులన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాయండి ఇవి. ఇగో చూడండి, ఒక గిన్నె నువ్వులు,
ఓమై
రెండు చెంచాల వామ
ఎల్లిపాయ జీలకర్ర కూడా వేసేసాము.
వేద్దాం. కొంచెం దంచాలి కదా మాది. కొంచెం పసుపు
పసుపు కొంచెం కలర్ రానికి, లేకుంటే తెల్లగా వస్తాయి. చాలు చాలు చాలు.
చలమా. మినపప్పు మురుకులు ఎట్లాగో తెల్లగానే వస్తాయి కదమ్మా.
ఇది కొంచెం వేస్తే కలర్ అవుతుంది.
కొంచెం మంచిగా దంచుకోవాలి. ఎంత స్మెల్ బాగా వస్తుంది ఇది.
ఇంకా కొంచెం పడుతుంది. ఇగో
ఇంకా మళ్ళీ మనం పప్పు కూడా వేస్తాం కదమ్మా.
ఇదే
వెల్లుల్లి జీలకర్ర వేసినామండి. పప్పు వేయాలమ్మా,
ఆగా ఇది అలవాటు.
టేస్ట్ బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. కొందరు వెయ్యరు జీలకర్ర వెల్లుల్లి, మేము వేసినాము.
ఎల్లిపాయ జీలకర్ర వేస్తేనే మురుకులు రుచి ఉంటాయి. అవి ఏముంటాయి?
చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. ఇక చూడండి పప్పు మంచిగా మనకు వాటర్ అయితే వేసుకోవద్దండి అస్సలు. మనకి ఈ పిండి ఈ పిండితోనే మనకు మొత్తం సరిపోతుంది. అట్లా మంచిగా కలుపుకోవాలి పిండి. పిండి కలపడంలోనే మనకు ఉంటుంది అంతే. అట్లా కలుపుకోవాలి మంచిగా.
చూడండి, ఇగో మంచిగా ఇట్లా కలిపింది అమ్మ పిండి. చూడండి, ఇగో ఇగో ఇట్లా ఉండాలి మనకి. చూడండి ఎంత రావాలి ముద్దకు వచ్చేంతవరకు కొంచెం మీరు చూసి ఇట్లా ఇట్లా కలుపుకోవాలి పిండి. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి మంచిగా. ఇట్లా ఇది ఇది మంచిగా దీనిపైన ఒక తడిగుడ్డ వేసుకొని కొంచెం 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 మనము మురుకులు ఒత్తుకోవాలి. ఇప్పుడు చూపిస్తాం అది కూడా. చూడండి, మనము ఇగో ఇది తీసుకున్నానండి నేనైతే. ఇగో ఈ సైజు తీసుకున్నాను, మీ ఇష్టం ఏ సైజు అన్న తీసుకోండి. ఇది తీసుకున్నాను నేను. ఇప్పుడు పిండి అండి, మంచి కలిపి పెట్టిన పిండి చూడండి, మంచిగా టైట్ చేయాలండి. చూడండి ఇట్లా టైట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదో చూద్దామండి. చూడండి మంచిగా వేడైంది నూనె మనకి. తీసేద్దాం. ఇది వేస్తున్నానండి నేను, కొంచెం ఆపండి. ఇట్లా వేసుకోవాలండి మంచిగా. చూడండి ఎట్లా చేస్తే అట్లా వచ్చేస్తాయి మనకు మంచిగా. చూసిండ్రా అండి? కొంచెం బుడగలు తగ్గినాక మనము టర్న్ చేసుకుందాము. చూడండి టర్న్ చాలా బాగున్నాయి. ఇంత ఇంత క్రిస్పీగా అవుతున్నాయి చూడండి. బుడగలు తగ్గిపోయినాయి మనకి, మురుకు వేగినట్టు ఇప్పుడు చూడండి ఇట్లా అయింది చూడండి. చూసారండి, అన్ని మురుకులు ఇట్లనే చేసుకోవాలండి మనం మంచిగా. ఇంకొక ట్రిప్ వేసుకుందాం మంచిగా. ఇట్లా అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి మనం. చిన్నపిల్లలకైతే మంచి రెసిపీ అని చెప్పాలి ఇది, నిజం చెప్పాలంటే.
మంచిగా ఇట్లా వేసుకోవాలండి అన్నీ. సూపర్గా సూపర్గా వస్తున్నాయి మంచిగా మనకి కదమ్మా. ఇగో చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇగో చూడండి,
చేసుకోవాలి.
బుడగలు తగ్గేంత వరకు కాల్చుకోవాలి మనం మంచిగా, అంతే.
లేకుంటే మళ్ళీ మెత్త మెత్తగా ఉంటాయి. ఇక అవి మంచిగా కాలకపోతే నార తాగుతాయి, మెత్తగా అవుతాయి.
మంచిగా కాలాలి
కాలుట్లనే ఉంటుంది అది.
మురుకు, మంచిగా కాలుస్తేనే డీప్ ఫ్రై చేస్తేనే బాగా వస్తాయి. అడిగిండ్రండి కామెంట్స్లలో అడిగిండ్రు కాబట్టి నేను కంపల్సరీ చేయాలని చేస్తున్నా అంతే. చాలా వెరైటీలు మన ఛానల్లో ఎన్నో రకాల వెరైటీలు మురుకులు ఉన్నాయి చూడండి. రెండు మూడు వెరైటీ మురుకులు చేసిన నేను. మురుకులు అంటాం కానీ వెరైటీస్ చాలా ఉన్నాయి మురుకులలో కదమ్మా. ఒకటే వెరైటీ కాకుండా అన్ని వెరైటీస్ చేసుకోండి మీరు కూడా.
ఇదేమో మినపప్పు ఉడకబెట్టి చేస్తున్నాం మనం, తొందరగా అవుతుంది ఇది. ఇదొక రుచి.
ఇగో చూడండి, చూడండి ఎంత బాగా వస్తున్నాయి మనకి. మంచి డీప్ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది అంతే, ఏం లేదు. ఏదైనా కష్టమే కదా పని చేయాలంటే, ఇక తప్పదు చేసుకోవాల్సిందే.
ఈజీగా ఎందుకు వస్తాయి ఏది కానీ ఈజీగా ఏం రాదు, కానీ కష్టపడితేనే నోటికి రుచి.
ఈజీ ఈజీ రావండోయ్, మనం పని చేయాల్సిందే తప్పదు. నేను ఇంకొకటి కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను డైరెక్ట్ ఆయిల్ వేసేది చూపించిన కదా ఇక్కడ అమ్మ. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నేను ప్లేట్లు వేస్తున్నానండి. ఇది ప్లేట్లు వేసి మీకు మళ్ళీ నేను చూపిస్తాను ఇది ఎట్లా వేయాలనేది. ఈజీ ఈజీ చూపిస్తున్నా మీకు. ఇగో చూడండి, ఇది ప్లేట్లో నేను మురుకు ఒత్తుకున్నాను. ఇగో చూడండి, ఓకేనా? ఇగో అండి ఇంతే, ఇగో అంతే. వచ్చి మనకి ఎక్కడ విరిగిపోకుండా మంచిగా వస్తాయండి. అట్లా కూడా చేసుకోవచ్చు మీరు, డైరెక్ట్ ఆయిల్ వేయకుండా కూడా ఇట్లా కూడా చేయొచ్చు. మనకి సూపర్ అంటే సూపర్ వస్తాయి అట్లా కూడా. తొందర తొందర కావాలంటే ఏదో ఒక ప్లాన్ చేసుకోవాలి కదండి మనం, అంతే కదా. తొందరగా మురుకులు కావాలంటే చేయాల్సిందే ప్లాను. ఇగో ఇగో చూడండి, అట్లా అట్లా వేసేసేయాల కదండి మనకి. నేను మంచిగా ఇగో ట్రిప్పుకు మూడు మూడు వేసేస్తున్నానండి. మంచిగా మనం ఇట్లా వేసుకున్నాం అనుకోండి, మంచి ఈజీ ఈజీగా అయిపోతాయి, తొందర తొందర అయిపోతాయి. ఒకటి ఒకటి వేయాలంటే కూడా మనకు లేట్ అయిపోతాయి చాలా. అట్లా చూడండి అంతే. చూడండి అంత ఎంత ఎంత తొందరగా మనకి ఎన్ని మురుకులు అయిపోయినాయి చూడండి. చూసిరా అండి, సూపర్గా వస్తున్నాయి కదా.
కామెంట్స్ అందరు చేస్తున్నారండి పాపం, అన్ని రెసిపీలు కావాలనేసి అన్నీ చేస్తూనే ఉన్నాం సాధ్యమైనంత వరకు. ఇంకా ఇంకా కూడా అన్నీ నేను కామెంట్స్ చూసుకుంటూ చూసుకుంటూనే నేను చేస్తున్నానండి. రాగి మురుకులు కూడా అడిగిండ్రు నాకు, రాగి మురుకులు కూడా నేను అందుకే చేసినాను. రాగి మురుకులు కూడా రిలీజ్ అయినాయి చూడండి వీడియో. మంచి రెసిపీలు అండి, అన్నీ హెల్దీ రెసిపీలు అంతే.
ఈ ఈ నెల రోజులు పిల్లలు కావాలి పిల్లలకు.
ఈసారి హాలిడేస్ కూడా కొంచెం తక్కువనే ఉన్నాయి అంటున్నారండి పిల్లలకి.
పదిహేను రోజులే అంటారు.
నెలమ్మా వన్ మంత్ ఇచ్చిరంట పాపం.
ఓ నెలకైనా కావాలి కదా పిల్లలకు.
ఇక నెల అంటే ఇక ఎక్కడ
ఇప్పుడైతే ఇక అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి పోయేటట్టు లేనే లేదు ఈ ఎండలకు.
తొందర తొందరగా తొందర తొందరగా అయిపోతాయి నెల రోజులు అంటే కదండి.
తిరిగి చూస్తే నెల
అంతలోపు వాళ్ళు ఎక్కడ పోవాలన్నా వాళ్ళకే అర్థం కాదు ఇక వన్ మంత్ అంటే
ఎక్కడ పోకుండా మన పిల్లలకు మనం చేసి పెట్టుకోవాలి ఏదైనా అంతే.
అంతే.
పిల్లలకి ఏదో తినాలి అనేది ఇష్టం ఉన్నది చేసి పెట్టుకుంటే అదే వాళ్ళకి ఎంజాయ్. ఇంకెక్కడ పోయేటట్టు కూడా ఎండలకు.
ఎంజాయ్ ఏ బయటకు వెళ్తేనే ఎంజాయ్ అమ్మా, ఇంట్లో ఉంటే ఏం ఎంజాయ్ అని అనుకుంటారు కానీ ఈ ఎండాకాలం అయితే
ఓ ఎండలు మస్తు ఉన్నాయి ఇప్పుడు. ఈ నెల ఎక్కువ ఉంటే ఎండలు, కానీ మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కానీ ఇంకా ఉబ్బరం ఎక్కువైంది అమ్మ వర్షంతో.
అమ్మో
ఉమ్మగిళ్ళు పెట్టినట్టు అవుతుంది ఎండాకాలం.
ఎండాకాలం అంతేగాని
ఇది ఏమి ఎండాకాలం అమ్మ? వర్షాకాలం కాదు, ఒక ఎండాకాలం కాదు.
ఎందుకు
వానలు పడతలేవా? ఈ వానలు పడేటప్పుడు ఇంకా ఎక్కువ ఉబ్బరం అవుతుంది.
కొంచెం పడతాయి, కొంచెం పడతాయి కానీ వర్షాలు.
ఒక్కటే వాన పడుతుంది, ఏది కాముడు పుణ్యానికి పడుతుండే. ఇప్పుడు ఏడా నీకు
ఇదిగోండి మినప మురుకులు రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి మీకేనండి, తీసుకోండి. మీకే మినప మురుకులు రెడీ అయిపోయినాయండి. చూస్తుంటే మీకు కూడా నోరూరుతుందని నాకు కూడా అర్థమైపోయింది. సూపర్ అంటే సూపర్, చూసుకోండి ఎంత బాగా అయినాయో, అద్భుతం. చూస్తూ తినాలనిపించాలి అంతే అండి, అంత బాగున్నాయి. చూడండి ఇగో చూపిస్తాను నేను. ఇగో
ఎట్లా చేస్తే అట్లా వస్తాయి.
ఎంత మంచిగా అయిపోయినాయో చూసుకోండి. ఓన్లీ మినపప్పు ఉడకబెట్టి చేసినాం మనము, ఎంత సూపర్ మురుకులు మనకు వచ్చినాయి. వన్ కేజీ మురుకులు అండి ఇవి. ఎన్ని ఎంత ఘనం క్వాంటిటీ అయినాయి కదమ్మా, చాలా బాగా అయినాయండి.
మంచిగా అయినాయి కానీ బరకత్ అవుతాయి, మంచిగా అవుతుంటాయి ఇక చేసుకున్నట్టు.
మీకు చూపించిన కదండి, ఒక గిన్నెనేమో మినపప్పు, మూడు గిన్నెల బియ్యం పిండి, ఏం వేయలేదు అందులో అంతే.
బియ్యం పిండి
ఇగో దానికి ఇన్ని మురుకులు అయినాయి. ఇంకా కొద్దిగా చూర కూడా ఉన్నదండి మనకి, అది కూడా చూపిస్తాను నేను. ఎంత బాగా అయినాయి అంటే అంత బాగా అయినాయి
ఇప్పుడు మనం కేజీ పట్టేది, కేజీ పిండి కేజీకి కేజీ మురుకులండి.
కదమ్మా.
సూపర్గా అంటే సూపర్గా అయినాయండి, నిజం చెప్తున్నా కదా, అంత బాగా అయినాయి.
కేజీ మురుకులు మంచిగా అవుతాయి. మీరు కూడా అట్లా చేసుకోండి, పిల్లలకు మంచిగా ఉంటుంది. పిల్లలకు మనం చేసినట్టు ఏది ఉండదు.
తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. పిల్లలు చిన్న ఇప్పుడు హాలిడేస్ కదండి, కంపల్సరీ చేస్తారని నాకు కూడా తెలుసు. అందు గురించి మీరు ఈ రెసిపీ అడిగిరని కూడా నాకు అర్థమైపోయింది. అంతే అండి.
అయ్యో, హాఫ్ కేజీ చేసుకున్నా మీకు తొందరగా అవుతుంది.
మనకు డీప్ ఫ్రై కూడా తొందరగా అవుతుందండి, ఎందుకంటే ఉడికిపెట్టిన మినపప్పు కదా, ఫ్రై తొందరగా అవుతున్నది అట్లా. అంతే అండి. చూడండి ఎంత మంచిగా అయినాయి మనకి. మీరు ఫస్ట్ టేస్ట్ చేయండి, తర్వాత మేము టేస్ట్ చేస్తాం. తీసుకోండి మీకే ఇవన్నీ <laughs> హాలిడే స్పెషల్ మురుకులు స్నాక్ ఐటమ్ అంతే కదండి. అమ్మా ఇప్పుడు ఏందమ్మా
మన తినడం
టేస్ట్ చేయి. ఇదిగో
మంచిగా కరకర వచ్చినాయి,
<laughs> ఎంత బాగా వచ్చినాయో చూడండి, ముట్టుకుంటే విరిగిపోతున్నాయండి, నిజం చెప్తున్నా, అంత బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి అమ్మ. టేస్ట్ క్రిస్పీ క్రిస్పీ అంతే, తినాల్సిందే. సూపర్ అయినాయమ్మా,
భలే బాగా అవుతాయి.
ఎంత బాగున్నాయి చూడండి. అంతే అండి, మీరు చేయండి ఈ రెసిపీని తప్పకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఇంకా ఇంకా మీరు ఇట్లనే చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. అంతే అండి, బాయ్ అండి, బాయ్.
బాయ్.